కావ్య ఏమో కాల్ రాజుకేమో కాల్ చేస్తుందనమాట. మీకు కొరియర్ పంపించాను, మీకు కొరియర్ వస్తుంది తీసుకోండి మీ ఇంటికి అని చెప్పేసి అయితే చాలా సంతోషంగా రాజుతో ఏమో మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అటువైపు ఏమో రాజు ఏమో కొరియర్ వస్తుందని చెప్పేసి అయితే డోర్ దగ్గర వెయిట్ చేస్తూ కొరియర్ అండి అని చెప్పేసరికి రాజు ఏమో దగ్గరికి అయితే వస్తాడనమాట. వచ్చి ఈ కొరియర్ నాకే వచ్చిందని చెప్తాడనమాట. అక్కడ ఉన్న వాళ్ళ వైఫ్నేమో ఇది నాకే వచ్చిందని చెప్పేసి అయితే తనైతే ఆ కొరియర్ని తీసుకుని వెళ్ళిపోతున్నాడు అనమాట లోపలికి. చాలా సంతోషంతో రాజు ఏమో ఆ కొరియర్ని తీసుకెళ్ళి లోపల చూస్తే ఏమో ఒక టాప్ అయితే ఉంది, వైట్ కుర్తా అయితే ఉందన్నమాట. దాని మీద ఆర్ అనే లెటర్ అయితే ఉందన్నమాట. రాజుని గుర్తు రావడానికి కోసమని అలా పంపించిందనమాట. మీకు వచ్చిందా, నీకేమైనా గుర్తొచ్చిందా అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న కావ్య ఏమో రాజునేమో అడుగుతూ ఉంటుంది. అవును గుర్తొచ్చింది అని చెప్పేసి అయితే రాజు ఏమో అంటున్నాడు అనమాట. ఒకవైపు ఇంట్లో అందరూ కూడా కావ్య వాళ్ళందరూ సరదా సరదాగా ఉంటున్నారనమాట. ఏంటి అని చెప్పేసి అయితే అక్కడ వచ్చిన రుద్రాణి ఏమో మెట్లు దిగుతూ అంటుందన్నమాట. ఏంటి మీ సొంత కొడుకు ఇలా అవన్నీ అన్నదానం చేస్తున్నట్టు ఫీల్ అయిపోతున్నావు అని చెప్పేసి అయితే అపర్ణాదేవికి అంటుంటే అపర్ణాదేవి ఏమో నా కొడుకు ఇవన్నీ చేస్తున్నాడు అని చెప్పేసి అయితే అనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉందన్నమాట రుద్రాణి వాళ్ళ కొడుకు కూడా. ఇద్దరు షాక్ అయ్యేసరికి అక్కడ ఉన్న కావ్య ఏమో ఏంటి అత్తయ్య గారు ఎలా చెప్తున్నారు, నా కొడుకే చేస్తున్నారని చెప్పేసి అనేసరికి అక్కడ ఉన్న వాళ్ళ నానమ్మ వాళ్ళందరూ కూడా చూస్తూ ఉన్నారనమాట. ఒక్కసారిగా షాక్ అవుతున్నారు అపర్ణాదేవి మాటలకి. If you like this video please like, share, subscribe friends.